మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చాలామంది భయభ్రాంతులకు గురైపోతున్నారు. సో వాళ్ళు ఎవరో కాదు, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఎవరైతే చంపారో వాళ్ళందరూ ప్రజెంటు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈరోజే బాబు గారిని సునీతమ్మ గారు భేటీ అయ్యారు. సో ఆమె అన్ని చెప్పుకుంది, మా తండ్రి గారిని ఏ విధంగా చంపారో వాళ్ళందరికీ చట్టపరంగా శిక్ష పడాలి అని చెప్పి సునీతమ్మ గారు బాబు గారికి స్పష్టంగా చెప్పింది. సో బాబు గారు కూడా ఈరోజు ఆమెకు హామీ ఇవ్వడం జరిగింది. మీ తండ్రి గారిని ఎవరైతే చంపారో దాని వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి సో ఈరోజు బాబు గారు ఆమెకి హామీ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే వివేకానంద గారిని మర్డర్ చేశారో, కావాలని చంపారో, సో వాళ్ళందరూ నాకు తెలిసి వాళ్ళంతటా వాళ్ళు వచ్చి లొంగిపోతే చాలా బాగుంటుంది, శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది. కాదు మేము ఇలాగే రాష్ట్రం వదిలిపెట్టి పక్క రాష్ట్రంలో తలదాచుకుంటాం, మాకు ఇబ్బంది లేదు, ఒక 5 సంవత్సరాలు పరారులు ఉంటాం అని ఎవరైతే ఊహించుకుంటారో వాళ్ళకైతే బ్యాడ్ న్యూస్గా మనం చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడన్నా దాక్కోండి, మీరు ఎంత దూరం ఉండిపోయి పరారులు ఉండండి, కానీ మీ మీద చట్టపరంగా మీ మీద యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. సో చాలామంది తప్పించుకుంటారని ట్రై చేస్తారు. బెయిల్ ముందస్తు బెయిల్ తీసుకునే అవకాశం కూడా కొంతమందికి ఉంది. సో గతంలో కానీ చూస్తే జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఆయన అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నాం, అరెస్ట్ చేస్తున్నాం, సిబిఐ వాళ్ళ చుట్టూరు ఉందని చెప్పి ఓయమ్మ పెద్ద సంచలనం రేపారు మన రాష్ట్రంలో. అసలు అరెస్ట్ చేసింది లేదు, ఆయన కోర్టుకు తీసుకెళ్ళేవాడు, మళ్ళీ వచ్చేవాడు. సో ఇంకా అవినాష్ రెడ్డికి ఎవరో కాపాడారనేది మనందరికీ తెలుసు. అవినాష్ రెడ్డి ఈరోజు బయట తిరుగుతున్నాడు స్వేచ్ఛగా అంటే ఆ రోజున్న ఎవరు పలుకుబడి వల్ల అవినాష్ రెడ్డి ఈరోజు బయట ఉండనేది మనందరికీ అర్థమైపోయి ఉండాలి ఆల్మోస్ట్. సో ఇప్పుడు మటుకి అవినాష్ రెడ్డి కూడా ఈ కేసులో ఉన్నాడా లేదా తప్పిస్తారా? దస్తగిరి కూడా చాలాసార్లు ఈ కేసు మొత్తం ఆయన చెప్పాడు చాలా ఛానల్లో డెబిట్లో కూర్చొని, వివేకానంద గారిని ఎవరు చంపారు, ఎలా చంపారు, ఏ టైం చంపారు అనేది క్లియర్గా దస్తగిరి చాలా టీవీ ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు దస్తగిరి ఇచ్చిన స్టేట్మెంట్ కూడా తీసుకొని దాని ప్రకారమే సునీతమ్మ గారికి న్యాయం చేస్తారనేది లేదా అనేది మనం చూద్దాం త్వరలో. సో నాకు తెలిసి కూటమి ప్రభుత్వం ఏర్పడినాక సునీతమ్మ గారికి మంచి రోజులు వచ్చినాయి అనుకుంటున్నాను నేనైతే. సో మంచి రోజులు రాలేదంటే కూటమి ప్రభుత్వం న్యాయం చేయనట్టు. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఎన్నోసార్లు కోర్టు చుట్టూ తిరిగి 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 ఆమె కాళ్ళు కూడా అరిగిపోయి ఉండాలి నాకు తెలిసి. మా తండ్రి చంపిన ఎవరో ఇప్పుడు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు, మాకు న్యాయం చేయండి అని.
సో నాకు తెలిసి కూటమి ప్రభుత్వం మీద అయితే నమ్మకం ఉంది. 100% కూటమి ప్రభుత్వం తప్పు చేసిన వారిని వదిలిపెట్టదు. సో నిజంగా ఆ సునీతమ్మ గారికి న్యాయం జరగాలని కోరుకుంటున్నా. బాబు గారు కూడా త్వరగా ఎవరైతే ఈ కేసు కనుక ఉన్నారో, ఈ మర్డర్ దగ్గరుండి చేయించారో వాళ్ళని అరెస్ట్ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. Thank you.